వేసి దేవుడి దగ్గర పెట్టామనుకోండి, మనకి నమస్కారం అండి.
ఇవాల్టి మన వీడియో అక్షయ తృతీయ గురించి అండి. అక్షయ తృతీయకి బంగారమే కొనాలా? బంగారం కొనలేని వాళ్ళు మరి ఏమి కొనాలి?
gold రేటు బోల్డ్ అంత పెరిగిపోయిందండి. దాదాపుగా 72,000 ఉంది ఒక తులం, అంటే ఒక గ్రాము 7,200 రూపాయలు ఉంది. కాబట్టి అందరూ మధ్యతరగతి కుటుంబంలో వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు gold కొనలేరు కదండి. అటువంటప్పుడు మరి అక్షయ తృతీయ కోసం ఏం కొనాలి?
అక్షయం అంటే ఎప్పటికీ క్షయం కాదు, నశించదు, ఎప్పుడూ మనకి ఫుల్గా ఉంటుంది. అంటే ఆ రోజు చేసేటువంటి పని ఏదైనా సరే మనకి ధనధాన్యాలని వృద్ధి చేసేదిగా ఉండాలి. మన దగ్గర డబ్బుండి కొనగలిగితే బంగారు కొనుక్కుంటే అంతకంటే ఏముంది? కాకపోతే అది లేనప్పుడు ఇంట్లో ఎటువంటి గొడవలు పడకుండా సంతోషంగా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ఫాలో కాండి.
ఈ కుండలో చక్కగా నిండుగు నీళ్లు నింపి ఈ నిండు కుండని నేను పూజలో పెట్టాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రస్తుతం క్లైమేట్ చాలా విపరీతమైనటువంటి ఎండలు ఉన్నాయి. సో మనం అక్షయ తృతీయ అనేది ఎందుకు జరుపుకుంటాము? అక్షయము అంటే ఎప్పటికీ నశించకుండా నిరంతరం ఫుల్లుగా సమృద్ధిగా మనం ఏదైతే ఆ రోజు పెట్టుకుంటామో అది మన ఇంట్లో ఎప్పటికీ ఫుల్గా ఉంటుంది అని. అక్షయం అంటే నశించదు, ఎప్పటికీ హ్యాపీగా బోలెడంతా వృద్ధి చెందుతూనే ఉంటుంది అని కదా. కాబట్టి ఇలా మనం నిండు కుండలో నీళ్లు చక్కగా వర్షాలు పడి హ్యాపీగా వానలు, చెరువులు నిండి మంచిగా పంటలు పండొచ్చు. లేదా నిండు కుండలో నీళ్లు పెట్టడం వల్ల నిండు కుండ తొనకదు అంటారు కదా. మన సంసారము, మన జీవితము, మన కాపురం కూడా హ్యాపీగా నిండు కుండలాగా ఎప్పటికీ సంతోషంగా ఉండాలి అని నా ఐడియా మీకు నచ్చిందా అండి? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఫాలో కాండి. కేవలం కుండ మాత్రమే కొనాలా అని అనుకోవద్దండి. మీ దగ్గర వెండి గ్లాస్ ఉంటే వెండి గ్లాస్తో పెట్టండి, వెండి బిందె ఉంటే వెండి బిందెలో పెట్టండి. స్టీలు కాకుండా మట్టివి కానీ, వెండివి కానీ, రాగివి కానీ ఏవైనా వాడండి. లేదు మేము gold కొనుక్కుంటామంటే సంతోషంగా gold కొనండి. gold కొనలేని వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ టిప్ని చెప్తున్నాను అంతే. తర్వాత ఈ కుండను ఏం చేయాలి అనుకోవద్దండి. మనం కావాలంటే దీనిలో మంచిగా పెరుగు తోడు పెట్టుకోవచ్చు.
వారానికి ఒకరోజు దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టుకునేటప్పుడు దక్షిణగా తాంబూలంలో ఎంతో కొంత చిల్లర పెట్టండి. ఆ చిల్లర డబ్బుల్ని ఆ కుండలో వేసుకుంటూ రండి. అలా ఈ ఇయర్ మొదలు పెట్టండి. నెక్స్ట్ ఇయర్కి అది ఫుల్గా నిండాక ఎంత బంగారు వస్తే అంత బంగారు 1 గ్రామ్ నుంచి కొనుక్కోవడానికి ట్రై చేయండి.
ఒక 500 ఉంది, 1000 ఉంది, దాని ప్రకారంగా మనకి ఎన్ని వెండి పూలు వస్తే అన్ని వెండి పూలు కొనుక్కుందాం. ఇది కూడా మంచిదే కదండి. తామర గింజలు కానివ్వండి, సుమంగలిగా ఉండేటువంటి ప్రతి స్త్రీ కోరుకునేది ఇదే కదండి, ముత్తైదుగా ఉండడం, సుమంగలిగా ఉండడమే కదా. సో ఇటువంటి సుమంగళకరమైనటువంటి మంగళకరమైనటువంటి వస్తువులు కొనుక్కుంటే ఎప్పటికీ క్షయం కాదు కదా, అక్షయంగా సమృద్ధిగా మనకి పసుపు కుంకుమలతో దీవించినట్లే కదా. సో ఇటువంటివి కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ ఒక 500 లోపలే వచ్చేస్తాయి కదా. నా ఐడియా మీకు కూడా నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇటువంటివి కాకుండా మీ దగ్గర ఇంకేమన్నా మంచి మంచి ఐడియాలు ఉన్నా కూడా నాకు షేర్ చేయండి. తప్పకుండా కమెంట్ సెక్షన్లో మీరు నాకు తెలియజేయండి.
నేను కూడా ఒక హుండీని ఎప్పుడూ మెయింటైన్ చేస్తూ ఉంటానండి. దానిలో నేను దేవుడి దగ్గర పెట్టుకున్నటువంటి చిల్లర అంతా కూడా దీనిలో వేస్తూ ఉంటాను.
పోయిన డిసెంబర్లో సప్త శనివార వ్రతం చేసుకున్నానండి. అంటే 7 శనివారాల వ్రతం పూజ చేసుకున్నాను. అంటే 7 శనివారాలు వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెట్టి చేస్తామన్నమాట. దాని గురించినటువంటి వీడియో కూడా నేను చేసి పెడతాను. అందులో ప్రతి వారం కూడా ఎంత ఎంత డబ్బులుంటే అంత డబ్బు మా వారు ఇచ్చేవారనమాట నాకు తాంబూలంలో పెట్టడానికి. ప్రతిసారి ఒక 500 500 ఇచ్చేవాడు. 7 వారాలు, ఒక వారం వడ్డీ, 8 వారాలకు కలిపి 8 5 4000 ఇందులో వేశాను. అలాగే మీరు చూసే ఉంటారు నా పూజ వీడియోలలో, చూడకపోతే ఒకసారి చూడండి. ఎంతో కొంత 100 రూపాయలు కానీ 200 కానీ తాంబూలంలో నేను పెడుతూ ఉంటాను. అలా వచ్చినటువంటి డబ్బులంతా కూడా ఈ హుండీలో వేసుకుంటూ ఉంటాను. అందుకే చూడండి, దీనికి మధ్యలో ఎప్పుడన్నా మనకు అవసరాలు వచ్చి ఈ హుండీని ఓపెన్ చేసేస్తాము అని చెప్పేసి నేను దీనికి ప్లాస్టర్ కూడా వేసేసాను. ఒకసారి గమనించండి.
నా gold రింగ్ ఒకటి విరిగిపోయిందండి. దాన్ని మళ్ళీ ఆర్డర్ ఇచ్చింటే కొంచెం అమౌంట్ కావాల్సి వచ్చింది. అందుకోసం అని చెప్పి ఈ హుండీని కట్ చేయడం జరిగింది. దీనిలో ఉన్నటువంటి 500 నోట్స్ మాత్రమే ఒక 5000 వచ్చింటే వాటిని తీసుకెళ్ళి ఇచ్చాము. మిగిలినటువంటి చిల్లర మాత్రమే దీనిలో ఉంది. ఎంత చెట్టుకు అంత గాలి అంటారు కదా, మీరు ఎంత వేయగలిగితే అంత ఒక హుండీని వేసుకుంటూ ఉండండి. అందులో వచ్చినటువంటి డబ్బులతో మీరు gold కానీ మీకు నచ్చినటువంటి వస్తువును కానీ కొనడానికి ట్రై చేయండి. ఆడపిల్లలు ఉండే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా బంగారు కొనడానికి ట్రై చేయండి. రోజు రోజుకి పెరుగుతుందే తప్ప రేటు మాత్రం తగ్గట్లేదు.
మీరు కూడా ఈ ఐడియాలు ఏదో ఒకటి నచ్చి ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. అంతేకాకుండా ఈ కుండ ఐడియా ఎలా ఉందో కూడా నాకు మీరు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ అందరి జీవితం కూడా నిండు కుండలాగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అంతేనండి ఈ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే, బాయ్.